Back to news. Ahmedabad విమాన ప్రమాదానికి గల కారణాలు బ్లాక్ బాక్స్ ద్వారానే తెలుస్తాయన్నారు మాజీ పైలట్ బాబీ. కాక్పిట్లో వాయిస్ రికార్డింగ్ ఉంటే బ్లాక్ బాక్స్ లో సమాచారం ఉంటుందన్నారు. ఆ సమాచారాన్ని మొత్తం విశ్లేషించిన తర్వాతే అసలు ఏం జరిగిందో స్పష్టత వస్తుందన్నారు. విమానం టేక్ ఆఫ్ అయ్యే ముందు ఓ పూర్తి చెక్ లిస్ట్ ఉంటుందని, వెదర్ ఎలా ఉంది, ఏ రన్వే వాడుకున్నారు, ఫ్యూయల్ కెపాసిటీ ఎంత అనే విషయాలను పైలట్స్ చూసుకుంటారని అన్నారు. విమాన ప్రమాదంలో టెక్నికల్ ఎర్రర్ జరిగిందా, ఇంజిన్ ఫెయిల్ అయ్యాయా అనేది విచారణలో తెలుస్తుందని చెప్పారు. బ్లాక్ బాక్స్ విశ్లేషణ తర్వాతే అహ్మదాబాద్ విమాన ప్రమాదంపై మరిన్ని విషయాలు తెలుస్తాయంటున్న మాజీ పైలట్ బాబీతో మా ప్రతినిధి సునీల్ Face to face.
హృదయ విషాదకరమైనటువంటి సంఘటన అహ్మదాబాద్ ఘోర విమాన ప్రమాదంపై అనేక సందేహాలు వినబడుతున్నాయి, అనేక విమర్శలు కూడా వస్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి మాజీ ఫ్లైట్ నడిపినటువంటి బాబీ గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు. అసలు ఈ ప్రమాదం జరగడానికి గల ప్రధాన కారణం ఏంటి, రీజన్స్ ఏ ఉండొచ్చు అని మీరు ఒక పైలట్గా భావిస్తున్నారు?
787 Boeing Dreamliner aircraft is a latest technology, advanced performance based safety aircraft కాబట్టి అది టెక్నికల్ ఇష్యూ వలన అది కింద పడిపోయింది, క్రాష్ అయింది అని అంటే ఇంకా ఎవరం డైజెస్ట్ చేయలేకపోతున్నాం. సెకండ్ థింగ్ ఏంటంటే ఇప్పుడు దాంట్లో టెక్నికల్ ఇష్యూ ఉందా, టెక్నికల్ ఇష్యూలో ఏం టెక్నికల్ ఇష్యూ ఉంది అంటే ఇంజిన్స్ ఫెయిలియర్ ఉందా, లాస్ ఆఫ్ పవర్ ఉందా, లేకుంటే ఇంకేమైనా మాల్ ఫంక్షన్ ఉందా, అంటే ఫ్యూల్ రిలేటెడ్ ఏమైనా ఉందా, we don't know anything అనమాట. 14 ఇయర్స్లో ఫస్ట్ టైం ఇండియాలోనే అహ్మదాబాద్లో ఇది క్రాష్ అయింది. సో దీంట్లో నా ప్రకారం నేనేమంటున్నా అంటే ఒకటేమో ఇంజిన్ ఫెయిలియర్ అవ్వచ్చు, either one engine or both the engines. దీంట్లో మన ఎయిర్క్రాఫ్ట్ స్పీడ్ ఎంత ఉంది, ఎయిర్క్రాఫ్ట్ ఏ డైరెక్షన్లో హెడింగ్ ఎంత ఉంది, దీంట్లో ఏమైనా మాల్ ఫంక్షన్ ఉందా, ఏమైనా సిస్టమ్ ఫెయిల్ అయిందా, దీనికి స్పీడ్ డైరెక్షన్ ఏం వెళ్తుంది, ఆల్టిట్యూడ్ ఎంత ఉంది, యాటిట్యూడ్ ఎంత ఉంది, ఇవన్నీ డేటా ఈ ఎయిర్క్రాఫ్ట్ ఫ్లైట్ డేటా రికార్డింగ్లో మనకు ఉంటుంది అనమాట.
మేడం,
మినిట్ you left off మనకి పాజిటివ్ రేట్ ఆఫ్ క్లైమ్ అని అంటారు, కానీ ఎయిర్క్రాఫ్ట్లో చూస్తే ల్యాండింగ్ గేర్ డౌన్ ఉన్నది, ల్యాండింగ్ గేర్ డౌన్ ఉంది, మరి ఏం టెక్నికల్ ఇష్యూ ఉంది? టేక్ ఆఫ్ వరకు మనకి ఏమి ఇండికేషన్స్, రెడ్ లైట్ ఫ్లాషెస్ అయినా కానీ వార్నింగ్ సైన్స్ అయినా కానీ కాక్పిట్లో ఏం రాలే. ఒకవేళ అది వస్తే మనం అబౌట్ టేక్ ఆఫ్ చేసేస్తుండే.
ఇప్పుడు టేకాఫ్ అయిన తర్వాత ఒకవేళ ఇలాంటి ప్రమాదాలు తరచూ వస్తే మాత్రం ఆ పైలట్లు ఏం ఇచ్చారు, మేడే మేడే అని ఒక అలారం ఏదో ఇచ్చారు కదా, ఆ టైం సర్టెన్ చూసేంతలోపు ఈ ప్రమాదం జరిగిందని చెప్తున్నారు. ఈ లోపు ఏం చేసే అవకాశం ఉందంటే ఏటీసీకి సంప్రదించిన తర్వాత ఏం చేసే అవకాశం ఉందంటారు?
సార్, ఇప్పుడు పైలట్ గారు టేక్ ఆఫ్ కాగానే with in seconds mayday mayday అని డిక్లేర్ చేసిండ్రు. మేడే అంటే it requires an emergency, it requires an immediate attention అనమాట. విచ్ ఇప్పుడు క్లైమ్, మన ఇనిషియల్ క్లైమ్ రేట్లో that's a very critical and crucial period.
ఎంతో ప్రాధాన్యమైనటువంటి ఫ్లైట్ ఇది. అలాంటి రెండింజన్లు కూడా ఫెయిల్ అయినని చెప్తున్నారు. రెండింజన్లు ఇట్లా ఇలాంటి ప్రమాదాల్లో ఫెయిల్ అయ్యే అవకాశం ఉందంటారా? As a pilot
సార్, ఇప్పుడు రెండు ఇంజన్ ఫెయిల్ అయింది అని చెప్తుండ్రు, కానీ అది proven track record fact reality కాదు ఒకటి. సెకండ్ థింగ్ ఏంటంటే ఇప్పుడు ఈ టూ ఇంజిన్ ఫెయిలియర్ అనేది హిస్టరీలో 1 in బిలియన్స్లో అవుతుంది అనమాట. థర్డ్ థింగ్ ఏంటంటే ఒకవేళ ఇది అయిందనుకోండి, ఇది అయిందనుకోని చెప్పుకుంటే మనకి there are three factors. Bird hit అయినా ఉండొచ్చు, లేకుంటే ఏమైనా ఫ్యూల్ మాల్ ఫంక్షన్ అయినా ఉండొచ్చు, లేకుంటే లాస్ ఆఫ్ పవర్ ఉండొచ్చు. సో ఏం టెక్నికల్ ఇష్యూ ఉంది మనకి తెలియదు.
1,26,000 సంబంధించిన లీటర్స్ ఫ్యూయల్ ఉంది. ఇందులో ఫ్యూయల్ సమస్య వల్ల కూడా ఇలాంటి ప్రమాదాలు జరిగే అవకాశం ఉందంటారా?
ఫ్యూయల్ ఒకవేళ మనం ఫ్యూయల్ ఇష్యూ ఉంటే టేక్ ఆఫ్ అప్పుడు, అంటే మనం ఫ్లైట్ ఇప్పుడు ర్యాంప్ నుంచి రన్వేకి వస్తాం, రన్వే నుంచి టేక్ ఆఫ్ రోలింగ్ చేస్తాం, ఆ టైంలోనే మనకి ఇండికేషన్ వచ్చేస్తుంది కాక్పిట్లో. అది రాలేదంటే we don't have, it can be ruled out.
ఆ బ్లాక్ బాక్స్ని కూడా వారందరూ కూడా సరెండర్ చేసుకోవడం జరిగింది. బ్లాక్ బాక్స్లో ఎవిడెన్స్ అంతా కలెక్ట్ చేసిన తర్వాతనే ఈ ప్రమాదం ఎందుకు జరిగింది, ప్రమాదం జరగడానికి గల ప్రధాన కారణాలు ఏంటి అన్నది కూడా పూర్తిగా బయటపడే అవకాశం ఉంది. అప్పటి వరకు కూడా రీజన్స్ మాత్రం ఎవరు కూడా చెప్పలేరంటూ కూడా మాజీ పైలట్ బాబీ చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ నవీన్ తోసిన, 10TV Hyderabad.